Hi friends, welcome to our channel telugu muchata. Christmas celebrations చాలా ఘనంగా ముగిశాయి. సామాన్య ప్రజల నుండి సినీ సెలబ్రిటీల వరకు చాలా మంది ఈ పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. సినీ తారలు తమ కుటుంబంతో కలిసి దాదాపు ప్రతి ఒక్కరూ తమ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఈ క్రిస్మస్ వేడుకలు మాత్రం మెగా ఫ్యామిలీ చాలా ఘనంగా నిర్వహించాయి. ఏ పండగ వచ్చినా సరే మెగా ఫ్యామిలీలో దాదాపు అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారన్న విషయం తెలిసిందే. తాజాగా క్రిస్మస్ జరగ్గా యంగ్ హీరోలతో పాటు కజిన్స్ అందరూ ఒకే చోట చేరి సందడి చేశారు. అల్లు అర్జున్, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ ఇలా మెగా హీరోలంతా ఒకే ఫ్రేమ్ లో కనిపించారు. వరుణ్ తేజ్, నిహారిక, ఉపాసన, అల్లు స్నేహ, లావణ్య త్రిపాఠి, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, అల్లు శిరీష్ కూడా ఈ ఫోటోలో ఉన్నారు. అలాగే ఉపాసన నమ్రత శిరోద్కర్ తో కలిసి ఫోటోలకి పోజులు ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే తాజాగా రామ్ చరణ్ తన కూతురు క్లింకారాతో కలిసి ముంబైలోని మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.